శ్రీ జగదాంబ మార్కండేయ యూత్ దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఈ రోజు మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణ దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని, ఈ ఉత్సవాల సందర్భంగా గురువారం రోజు నుండి చివరి రోజు వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుందని, శుక్రవారం రోజున కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుందని, కుంకుమ పూజలో పాల్గొనే భక్తులందరూ ముందుగానే పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు.
కుంకుమ పూజ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాము. మాత్రమే మీరు తెచ్చుకోగలరు. మిగతా అన్ని మేమే అరేంజ్మెంట్ చేస్తున్నాము.
వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నవి. అమ్మవారి ఉత్సవాల భాగంగా ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిచ్చారు. రేపటి నుండి అన్నదాన, నిత్య అన్నదానం రేపటి నుంచి జరుగుతున్నది. కావున భక్తులందరూ సకాలంలో రాగలరు. ఇంకోటి, ఎల్లుండి కుంకుమ పూజ, శుక్రవారం రోజున కుంకుమ పూజ జరుగుతున్నది. కుంకుమ పూజలో కూడా అత్యంత భక్తులు హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మార్కండే జగదాంబ మార్కండేయ యూత్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం.
జై భవానీ. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీ జగదాంబ మార్కండేయ యూత్ అసోసియేషన్ ద్వారా శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణ అమ్మవారి దర్శనంలో అమ్మవారి దర్శనమిస్తుంది. ఈ ఉత్సవాల సందర్భంగా రేపటి రోజు, అనగా రేపటి రోజు గురువారం రోజున రేపటి నుంచి చివరి వరకు అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున ఇట్టి కార్యక్రమాల్లో, ఈ భక్తి కార్యక్రమాల్లో అందరూ కూడా, భక్తులందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎల్లుండి శుక్రవారం రోజున అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. పాల్గొనే భక్తులందరూ కూడా ముందుగా వాళ్ళ పేరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై బోలో అంబే భవానీ.